బ్యాచిలర్స్కైనా, హాస్టల్లో ఉండే పిల్లలకైనా, వెకేషన్కైనా, ఏ దీనికైనా పనికొచ్చే ఈ కెటిల్ చికెన్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్క కెటిల్ తీసుకెళ్తే మనం ఎక్కడికి వెళ్ళినా వంట అయితే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఇలాంటి కెటిల్ ఉంటే కమెంట్ చేయండి. ఇక్కడ ఏ కెటిల్లోనైనా సేమ్ ప్రాసెస్ అయితే నేనైతే ఇక్కడ నా దగ్గర ఉన్న కెటిల్ అయితే నేను ఒకసారి చూపిస్తున్నాను. ఈ కెటిల్ ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే కెటిల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ గ్రేవీ కూడా ఎంత థిక్గా వచ్చిందో చూసేయండి, అంత బాగా వచ్చింది, అంత థిక్ గ్రేవీ. అలానే ప్రాసెస్ అనేది సింపుల్గా ఉంటుంది. Welcome back to my channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ఇక్కడ కెటిల్ అయితే నేను ఇలాంటి రౌండ్ కెటిల్ తీసుకున్నాను. ఇది నేను తీసుకొని ఒక ఫోర్ ఇయర్స్ అయింది, అయినా బాగా యూజ్ చేస్తాను. మీ దగ్గర ఏ కెటిల్ ఉంటే అది తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సరిపడంత ఉప్పు, కొంచెం గరం మసాలా, అలానే సరిపడంత కారం, మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. సో నేను ఇక్కడ మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలానే ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వల్ల మంచి గ్రేవీ అయితే థిక్గా వస్తుంది. అలానే ఒక గుప్పెడన్ని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. మీకు ఏది అవసరం ఉంటే అది వేసుకోండి. అలానే హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇది రెసిపీ అనేది తొందరగా అయిపోతుంది, కానీ పిల్లలైంది కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే కరెంట్ కాబట్టి కొంచెం కరెంట్తో జాగ్రత్తగా ఉండాలి. చూసారా, ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల అంటే రెండు గరిటెల నూనె అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. ఈ చికెన్కి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిపేసుకున్నాక దీన్ని అయితే మనము కెటిల్లో వేసుకోవాలి.
చూసారా, ఇక్కడ మంచిగా కల్ కలిసిపోయిందంతా.
ఇదంతా మీకు కావాలంటే దీన్ని మ్యారినేట్ చేసి అలానే పెట్టవచ్చు, కొంతసేపు వాళ్ళ తర్వాత వంట చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా చేస్తున్నాను. ఈ కెటిల్లో ఏంటంటే అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి నాకు, లో హై అనేది. సో దాన్ని బట్టి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, కెటిల్లో చికెన్ అంతా ఇలా వేసుకోవాలి. నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు కెటిల్ అయితే, కానీ ముందే దాన్ని ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మంచిగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడైతే కెటిల్ అయితే నేను ఫస్ట్ లోలో పెట్టాను. ఒక టూ మినిట్స్ లోలో పెట్టాక కొంచెం అది చికెన్ అనేది కుక్ అవడం స్టార్ట్ అయింది. అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను.
చూసారా, ఇలా కొంచెం పొగలాగా వచ్చినప్పుడు అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. చికెన్కి సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. కానీ ఖచ్చితంగా మీరు కలిపేటప్పుడు ఖచ్చితంగా కెటిల్ అనేది ఆఫ్ చేసి కలపండి, అదే మనకు సేఫ్. నేను అలానే పెట్టి అయితే కలపట్లేదు. అండ్ స్పూన్ కూడా నేను స్టీల్ స్పూన్ యూజ్ చేస్తున్నాను డౌట్ కూడా ఉంటుంది. కావాలంటే మీరు వుడెన్ స్పూన్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం కెటిల్ వైర్ అనేది తీసాకనే ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే స్పూన్ అయితే పెట్టాను. మధ్య మధ్యలో ఫుల్గా ఆఫ్ చేసే నేనైతే కెటిల్ అయితే వాడుతున్నాను. అలానే అయితే అస్సలు యూజ్ చేయకండి, అది సేఫ్ అస్సలు కాదు. ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడైతే హైలో పెట్టేసుకున్నాను. కరెక్ట్గా నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది, కానీ సూపర్గా ఉంది చికెన్ అయితే, అంత బాగా వచ్చింది. ఖచ్చితంగా వెకేషన్స్కి లేదంటే హాస్టల్లో ఉండే పిల్లలకు అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ కెటిల్ అయితే, కెటిల్లో కర్రీస్ చేయడం అనేది. నేను మధ్య మధ్యలో ఖచ్చితంగా ఆఫ్ చేసేసి ప్లగ్ అనేది తీసేసాకనే మళ్ళీ కలపడం అనేది చేశాను. మధ్య మధ్యలో మాత్రం ఖచ్చితంగా కలపాలి, కలపకపోయినా ఓకే, ఎందుకంటే వాటర్ వేసాం మనకు కింద అడుగు అనేది అంటదు. కానీ నేనైతే మధ్య మధ్యలో తీసుకుంటూ ఆఫ్ చేసేసి మళ్ళీ అయితే కలుపుకుంటూ మళ్ళీ దాన్ని అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకున్నాను. చూసారా చికెన్ ఎంత బాగా ఉడుకుతుందో, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది కర్రీ అయితే. చూసారా మంచిగా ఉడికిపోయింది చికెన్ కూడా, మనకు తెలుస్తుంది. ఇక్కడ నాకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకు చికెన్ బాయిల్ అవ్వడానికి టైం పట్టింది. చూసారా చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నేను కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను, కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం దగ్గరికి వచ్చాకనే కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను, లేదంటే కింద అడుగంటుతుంది. అలా కాకుండా ఇలా దగ్గరికి వచ్చినాక కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకోండి. చికెన్ ఉడికిపోయాక వేసుకుంటే మనకు గ్రేవీ కూడా బాగుంటుంది. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు అయితే కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆన్ చేసి ఒక టూ మినిట్స్ మంచిగా ఉడకనిచ్చాను. చూసారా ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. అసలు ఆ స్మెల్కే తినాలనిపించింది, అంతా బాగా ఉంది. ఎంతమంది కెటిల్లో చికెన్ అనేది ట్రై చేశారు? అలానే నెక్స్ట్ రెసిపీస్ ఏం కావాలి కెటిల్లో అనేది కూడా నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎలా వచ్చిందో కూడా మీకు చెప్తాను. చూసారా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా గ్రేవీతో పాటు ఎంత బాగుందో, ఇది రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మేమైతే ఆ రోజు పూరి చేసుకున్నాం, అలానే బగారా రైస్ చేసుకున్నాం. దానికైతే సూపర్గా ఉండే కర్రీ అయితే చాలా బాగుండే. మీరు ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎక్కడైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.